సో అమ్మ ఇప్పుడు మీరు రీసెంట్ గా నేను కొన్ని ఇంటర్వ్యూస్ లో చూసాను మిమ్మల్ని తార్నక టెంపుల్ ఏదో దత్తాత్రేయ టెంపుల్ అని అలా వినిపించింది నాకు నేను చూసాను ఇంటర్వ్యూలో కూడా బట్ అంతా అసలు అది ఏంటి ఐస్ వచ్చాయంట ఒక అబ్బాయికి అంత స్పెషాలిటీ ఏముంది ఆ టెంపుల్లో అసలు మీరు వెళ్ళి ఐస్ రావడం అది ఇప్పటికీ అర్థం అవ్వటం అది ఏంటి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఏం లేదు నాన్న అసలు ఔదంబర వృక్షం అది ఔదంబర వృక్షం అంటే దత్తడి దత్తాత్రేయ గుడి చెట్టు అంటారు అనమాట అయితే ఆ చెట్టు కింద ఏదైనా చిన్న విగ్రహం పెడదాంలే అని అనుకున్నాం మేము అనుకున్న అనుకొని ఏదో యాదృశ్యంగా మరి భగవంతుడి నిర్ణయం అయి ఉంటు ఆయననే మా ఇద్దరి చేత మేమేం ట్రస్ట్ మెంబర్స్ కాదు ఆ గుడి కూడా మాకేం సంబంధం లేదు దానికి వేరే వేరే ట్రస్ట్ మెంబర్లు కమిటీ మెంబర్లు అందరు వేరే ఉన్నారు మీలాంటి భక్తురాలనే నేను కూడా రోజు వెళ్తూ ఉంటే ఇలా ఉంది కదా ఏదైనా దత్తాత్రేయుడి విగ్రహం పెడితే బాగుండు అని ఒక చిన్న సంకల్పంతో చేసి మొదలుపెట్టాం చిన్న సంకల్పం మొదలు పెట్టుకుంటే అంత పెద్ద గుడిగా తయారైపోయింది ఎందుకు తయారైపోయిందంటే దాని ఆంతర్యం చెప్పాను నేను మిగతా వీడియో ఛానల్స్లో నేను చెప్పిందంతా ఒకటే ఏంటి ఆ గుడి ఇలా కట్టాలి అనుకున్నప్పుడు మా దగ్గర డబ్బేమీ లేదు ఇద్దరము అన్ఎంప్లాయీస్ని అంటే మేము మెంటలీ రిటైర్డ్ స్కూల్ ఫ్రీ సర్వీస్ చేసాం కానీ జాబ్స్ లేవు నాకు పెన్షన్ రాదు ఆయన కూడా ప్రైవేట్ కంపెనీలో జాబు ఈ ఇల్లు తప్ప మాకేమి ఫైనాన్షియల్ సోర్సెస్ ఏమి లేవు మాకు మా పిల్లల ఎడ్యుకేషన్ చదువులకే మేము చాలా ఇబ్బంది పడుతూ ఈ ఇంటికి రెంట్లో తోటి మేము చదివించి పెద్ద చేసిన వాళ్ళం అన్నమాట ఆస్తులేమో అటుపక్క ఇటుపక్క మాకేం పెద్ద ఆస్తులు ఉన్న వాళ్ళం కూడా కాదు కానీ వాళ్ళ దాకా మాకు ఇంత ఇల్లు రావడము ఇంత మంచి ఎస్టాబ్ సంవత్సరానికి లక్ష రూపాయలు డొనేషన్ ఇవ్వడము ఇంత చేయగలుగుతున్నామంటే అది భగవంతుడి కృపనే అది నేను చెప్పింది ఎందుకంటే తార్నాక అనేది ఒక స్పెషల్ ప్లేస్ ప్లేస్ ఆఫ్ ది పవర్ఫుల్ ప్లేస్ ఎందుకు పవర్ఫుల్ ప్లేస్ ఒక ము నలభై యాభై అరవై సంవత్సరాల నుంచి పాలు మనం రోజు పొద్దున్నే విజయ డైరీ పాలనే తాగుతాం తెల ఇప్పుడు తెలంగాణ డైరీ అని పెట్టుకున్నారు కానీ పాలు పెరుగు స్వీట్లు అన్నీ తయారయ్యే పెద్ద ఫ్యాక్టరీ ఎన్నో ఎకరాల స్థలంలో ఉంది అదే పాల ఫ్యాక్ విజయ డైరీ వెనకనే ఉంటుంది ఈ గుడి ఈ గుడి ఒక ఎకరం స్థలంలో ఉంటుంది ఆ పాల డైరీ కేంద్రాన్ని కూడా ఎన్నో ఎకరాల స్థలము ముత్తమ్మ అని టమె డొనేషన్ ఇచ్చింది స్థలాన్ని డొనేషన్ ఇచ్చినటువంటి పవిత్రమైన ప్లేస్ ఈ ప్లేస్ ఎందుకు పవిత్రం అంటున్నానని సైంటిఫిక్ గా మనం ఆలోచిద్దాం చెన్నారెడ్డి ఇక్కడ నుంచే చెన్నారెడ్డి లేను చెన్నారెడ్డి చూసి ఏ ఎన్టీ రామారావు ఇక్కడే నాచారం తర్వాత కోదండరామ్ గారు ఎమ్మెల్సీ రావు చంద్రరావు రెడ్డి మేయర్ డిప్యూటీ మేయర్ శ్రీలతా శోభన్ రెడ్డి ఏమ్మా ముల్లపూడి హనుమంతరావు అని ముల్లపూడి హరిశ్చంద్ర ప్రసాద్ అని ఒక పెద్ద రియల్ ఎస్టేట్ అతను ముళ్లపూడి హార్టి కార్టియాలజీ అది లేదు ఆయన కూడా ఇక్కడ వాడే కారణ కానే యూనివర్సిటీలో ఉద్యమం తర్వాతనే తెలంగాణ రావడం జరిగింది అంటే తార్నాకాలో ఎంతో మంది మేధావు అందశ్రీ అందశ్రీ గుడి పక్కనే ఉంటది ఆయన ఇల్లు మధ్యలో ట్రైన్ ట్రాక్ ఆడము పక్కనే ఉంటాడు అంధశ్రీ కూడా అట్లా ఎక్కడ మీకు పెద్ద పెద్ద వాళ్ళు ఎవరెవరు ఉన్నారు అని అంటే ఈ హైదరాబాద్ మొత్తంలో పవర్ఫుల్ ప్లేస్ ఇది పవర్ఫుల్ ప్లేస్ ఇది అని నేను చెప్పాను అక్కడ మేము గుడి కట్టిన తర్వాత ఎంతో మందికి మేలు జరుగుతుందని మాకొచ్చి చెప్పడం మూలంగా మేము అనుభవపూర్వకంగా తెలుసుకోవడం మూలంగా ఆ గుడిని దర్శించుకోండి అని చెప్పాను అంతే ఒక ఆయన వచ్చి పదకొండు ప్రదక్షిణాలు చేస్తాం ఇక్కడ అంటాడు ఒక ఆయన వచ్చి నేనేదో ఉడుపు కడతా అంటాడు ఇంకొక ఆయన వచ్చి ఆ దేవుడికి పాదాలని పెట్టిన దాని మీద నేను ఒక్కొబ్బరికాయ కొడతాడు ఇంత మూఢ ఉన్న మనుషులు తయారైతే నాకు ఆ గుడిలో పూజారులు ఎవరు ఉండరు ఎవరికి వాళ్ళ మెళ్ళి మనం పూజ చేసుకొని రావాల్సిందే పూజారులు పెట్టగలిగేంత ఆర్థిక స్థోమత కలిగిన గుడి కాదది ఊరి చివరన ఉంది అంత మహత్యం ఆ గుడికి ఉందని ఎవరికి తెలియదు పావర్ఫుల్లో పవర్ఫుల్ గుడి ఈ అక్కడికి పోయి కాలు పెట్టి దండం పెట్టుకొని వస్తేనే మీ కోరికలు తీరిపోతాయి మీరు ఏదన్నా చేయదలుచుకుంటే వాళ్ళని పెట్టండి క్లీనింగ్ చేయించండి ఫలితం జరిగినాక తప్పనిసరిగా మీరు అక్కడ కాలు పెట్టిపోయినారంటే మీ కోరిక తీరుతుంది నేను గ్యారెంటీ దానికి అంత పవర్ఫుల్ గుడి నాన్న ఎన్నో మహత్యాలను నేను కళ్ళారా చూశాను నేను నడవలేని పరిస్థితుల్లో ఆ గుడిలో పెట్టి నాన్న ఇంకెన్నాళ్ళు అనగానే నేను నడుస్తూ వచ్చేస్తాను కాబట్టి ఆ గుడి చాలా పవర్ఫుల్ గుడి ఎంతో మందికి పెళ్లిళ్ళు జరగడం కానీ ఆర్థికమైన ఇబ్బందులు పోవడం కానీ తర్వాత అనారోగ్యంతో ఉన్న వాళ్ళకు ఆరోగ్యం బాగుపడడం కానీ జరిగింది కానీ అక్కడ మెయిన్ మనకి ఏంటంటే శుభ్రం చేయడానికి డబ్బు వస్తే మనుషుల్ని పెట్టగలరు మనుషుల్ని పెడితే డబ్బు వస్తుంది రెండు గోదానికి ఒకటి లింక్ కదా ఊరి చివరిన ఉన్న గుడి కాబట్టి శుభ్రత లేదు అక్కడ కాబట్టి గుడి ఎవరైనా మీరు వెళ్ళి శుభ్రం చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు డబ్బు వస్తుంది అది రహస్యం అక్కడ ఆ గుడి కింద ఉండి ఎవరో పేరెంట్స్ ఆ రోజు రాత్రి మా ఇంటికి వచ్చి చెబితే నాకు తెలుసు ఆ గుడి చెట్టు కింద పడుకుంటే కళ్ళు వచ్చింది అని నాకెట్లే తెలుస్తుంది ఆయన ఎవరో వచ్చి మా రాత్రి నేను పడుకుంటే తెల్లారే కల్లా కళ్ళు వచ్చినాయి మీరు గుడి కడుతున్నారు కాబట్టి అని పదివేలు పెట్టి పెట్టిపోయినారు ఎవరో దంపతులు వాళ్ళు ఎవరో నాకేం తెలుసు ఎవరో గుల్లర గుల బాలరాజు అని ఢిల్లీ నుంచి ఇంకెవరో ఒక ఆయన వచ్చి అమ్మ మీరు గుర్తు కడుతున్నారని యాభై వేలు ఇచ్చారు ఆయన మేము స్కూల్లో జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాం దత్తాని ఇవే మమ్మల్ని కాపాడంటు ఎవరో ఒక ఆయన వచ్చి స్కూల్లో ఇచ్చిపోయాడు యాభై వేలు మాకేం తెలుసు అవన్నీ మేము ప్రాక్టికల్ గా ఆ దత్తుడిని దత్తా అంటే ఒక కొడుకులా వచ్చి మమ్మల్ని ఇద్దరిని బాగా చూస్తున్నాడు మా ఇద్దరు అమ్మాయిలకి ఆయన బ్లెస్సింగ్స్ ఉన్నాయి కాబట్టి ఆ గుడి పవర్ఫుల్ది ఎంత సైంటిఫిక్గా నేను చూపిస్తున్నా మీరు కూడా దర్శనం చేసుకోండి ఏదైనా మంచి చేయండి గుడికి పబ్లక్ చెప్పానే తప్ప పదకొండు ప్రదక్షిణాలు చేసినమ్మా పిల్లలు కుడతారా లేదంటది ఒక ఆమె ఫోన్ చేసి ఉగామంటే గుడి ఎక్కడుంది నేను తిరుగుతున్నా కనపడదు లేదంటది ఉగామంటేది గుడికి గుడిలో ముడుపు కట్టిపోతా అంటది ఉగామొచ్చి టకా టకా రాళ్ళు కొబ్బరికాయలు కొట్టి దేవుడిది గలీజ్ అంతా ఎక్కడైతే గుడిని శుభ్రం చేస్తామో దేవుడు వరమిస్తాడు కానీ మీరు ఇంత మూఢ విశ్వాసంతో వచ్చి కొబ్బరికాయలు కొట్టి ఆ చిప్పలు అన్నీ అట్లా పడేసిపోయి పాలు పోసి మళ్ళీ నీళ్లు పోసి కడక్కుండా పోతే పాపం రాలేదా మీకు అక్కడ అంటే పుణ్యం చూసే పనినే చెయ్యాలి మనం కానీ మూఢ విశ్వాసంతో అక్కడ చెడగొట్టి పోకూడదు గుడిలో పూజారులు అభిషేకం చేస్తుంటే వచ్చి తోసేసి దొబ్బేసి మా మేడం చెప్పింది ప్రదక్షిణాలు చేసేసి పోయినారట వాళ్ళని పూజ చేయింది అభిషేకం చేయకుండా ఎలాంటి మూఢ తత్వంతో వెళ్తే భగవంతుడు ఎక్సెప్ట్ చేస్తాడా మనం ఒక మాట అనుకుందాం కాబట్టి నాన్న నాకు తెలిసింది మన వల్ల ఒకళ్ళకి కష్టం కలగకూడదు ఒక స్థలానికి ఇప్పుడు నేచర్ క్యూర్ దగ్గర రేణుకాయలమ్మ తల్లి నీళ్లల్లో ఉంటుంది ఆవిడ ఆ నీళ్లకు పావర్ ఇక్కడ ఉన్నటువంటి దత్తాత్రేయ గుడిలో ఈ ఆత్మకు పావర్ ఆమె పూర్తిగా స్థలాన్ని డొనేషన్ ఇచ్చింది కొన్నిట్లలో యంత్రంలో పావర్ ఉంటుంది కొన్నిట్లలో అక్కడ అక్కడ చేసిన మంత్రం వల్ల పవర్ ఉంటుంది కొంతవల భూమిలో పవర్ ఉంటుంది ఇక్కడ తారనాక అనే దాంట్లో ఈ దత్తాత్రేయ గుడి ఈ విజయా డైరీ పాలు పెరుగు నెయ్యి వెన ఏదైనా ఇప్పుడంటే గంట గంటకు గల్లీ గల్లీకి పాల కేంద్రాలు వచ్చినాయి కానీ పాల కేంద్రం అంటే విజయా డైరీ ఒకటే పాల ఉత్పత్తి కేంద్రం అది అక్కడే పాలు వచ్చేవి పాలు పెరుగు స్వీట్లు అంటే స్వీట్లు అనేదేమో లక్ష్మీదేవి పాలు పెరుగు అనేది ఏమో లక్ష్మీదేవి మీకు తెలుసు స్వీట్లు అవన్నీ మంచి ఇక్కడ ఉస్మాన్ యూనివర్సిటీ ఉంది జ్ఞానం ఉంది అంటే జ్ఞానం ఉంది డబ్బు ఉంది స్థలము ఇక్కడ ఉండే ఎనర్జీ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇది పవర్ఫుల్ ప్లేస్ నేను ప్రాక్టికల్గా చూశాను కాబట్టి మీకు చెప్తున్నాను ఆ గుడిలో కాలు పెట్టి చేసి ఏదైనా స్ట్రాంగ్ పని చెయ్యండి ఆ గుడిని కడిగించండి పూజారిని పెట్టి నెలకు జీతం ఇవ్వండి కరెంట్ ట్యూబ్లైట్లు పెట్టండి గుడిని ఇంకా డెవలప్ చేయండి మీరు అక్కడ ఎవరు పైసలు అడగరు మిమ్మల్ని పైసలు అడిగి నాకు పైసలేని అడగరు ఆ గుడిలో ఒక హోండా ఏదో ఉంటుంది ఆ హుండాలో వేసిన పైసలు ఎవరు తీసుకుంటారో మనకు తెలియదు కాబట్టి దానికి ఒక మేనేజ్మెంటు పద్ధతి ఎవరెవరో ఉన్నారు నేను మీలాంటి భక్తురాలిని ఆ గుడి చాలా గొప్పది మీకు తోచిన ఫిజికల్ వర్క్ మీరు చేయండి చూడండి అనుభవించండి ఎంజాయ్ చేయండి మీ కోరికలు తీర్చుకోండి ఇది నేను చెప్పినటువంటి దత్తాత్రేయ గురించి చెప్పినటువంటి అంశం ఓకే థ్యాంక్ యూ అమ్మా